శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ జనవరి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా కూడా ప్రతి మాసము పన్నెండు రాసుల వాళ్లకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఉగాది పండుగకు ఎలాగో చెబుతాము, కానీ మరి మాస ఫలాలు అనేటువంటివి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము కాబట్టి కనుక ఈ కొత్త సంవత్సరము ప్రేక్షకులకు అందరికీ కూడా జనవరిలో ఎలా ఉండబోతున్నది, సంక్రాంతి పండుగ పండుగ సందర్భముగా తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా రాసుల ప్రకారముగా అద్భుతముగా ఎలా ఉండినా ఎలా ఉండినా లగ్నము, జన్మ లగ్నము అనేటువంటిది ఉంటుంది. నేను ప్రతిసారి తెలియజేస్తూ ఉంటాను, మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరు ఏ లగ్నములో పుట్టారు, ఆ లగ్నాన్ని ఆధారము చేసుకొని మిగతా గ్రహాలన్నీ కూడా ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటిది తెలుస్తుంది. అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా, రాశి ఒకటే అయి ఉండవచ్చును, కానీ లగ్నాలు తేడా ఉంటాయి. ఎవరు ఏ లగ్నాల్లో పుట్టారో ఆ లగ్నానికి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి ఏమిటనేటువంటి దాని వల్లనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. అప్పుడు అందుకనే ఒకే రాశి అయినా కూడా ఒకరికి ఒక రకంగా ఇంకొకరికి ఇంకొక రకంగా అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అందువల్ల మీకు మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎప్పటికప్పుడు పునఃపరిశీలన చేసుకొని ఏవైనా చిన్న చిన్న ఇవి ఉంటే వాటిని సర్దిద్దుకొని జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి చేకూరి అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో తెలియజేస్తూ ఉన్నారు. మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్లకు ఈ జనవరి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నప్పటికీ సరే కొంతవరకు బాగానే ఉంటుంది అనేటువంటి విషయం తెలియజేయాలి. అన్ని రంగాల వాళ్లకు కూడా కొంతవరకు అనుకూలముగానే ఉంటుందిగాక సమస్యలను ధైర్యముగా ఎదుర్కోవడం అనేటువంటిది జరుగుతుంది.
ఎదుర్కొని ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళతారు. అలాగే నూతన పరిచయాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఆ ఏర్పడిన దాని వలన కొంత మీకు లాభదాయకముగా ఉంటుంది ఆ నూతన పరిచయాల వల్ల. అలాగే విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలలో ఉత్తీర్ణులై మంచి విజయం సాధించేటువంటి విధానముగా గ్రహస్థితులు ఉన్నాయి గాక. శరీర ఆరోగ్యము అనేటువంటిది బాగా ఉంటుంది, కుదుట పడుతుంది. అంటే ఎవరికైనా బాగాలేకుండా పోతే కానీ చేస్తే కానీ ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి భావన అక్కర్లేదు, బాగుంటుంది గాక. వ్యావహారిక జయం అంటే వ్యవహారాలు ఏవి మనము వ్యవహారాలు చేసుకుంటూ ఉన్నా అవన్నీ కూడా జయము కలిగేటువంటి విధంగా ఉంటున్నది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. రెగ్యులర్గా వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో అది తప్పకుండా మీకు వచ్చి తీరుతుంది గాక. అయితే జనవరి పదహైదు పదహారు తారీఖుల నుండి అంటే మాసము మధ్యలో నుండి చిన్న చిన్న ఇబ్బందులు కొంతవరకు కలగవచ్చును అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి అవసరము రావచ్చును అనేటువంటిది ఉంది. అలాగే శారీరకమైనటువంటి శ్రమ వలన, మానసికమైనటువంటి ఆందోళన వలన కొంత శరీర బడలిక అనేటువంటిది, అంటే చేత కాలేదు అనేటువంటి మాట వచ్చి చిన్నపాటి అనారోగ్య సూచనలు కలగవచ్చును. సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో అకారణముగా విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి ఒకవేళ రావచ్చునేమో అనేటువంటిది ఉన్నది. దూర ప్రయాణాల వలన దూర వాహనాలు ఇబ్బంది పెట్టే సమస్య ఉంటుంది కాబట్టి దూర ప్రయాణము చేసేటప్పుడు ఎవరైనా తోడు ఉంటే మంచిది అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఏదైనా కొంచెం ఆలోచనతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోండి, తొట్టుపాటు నిర్ణయాలు వద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఏదైనా ఎక్కడికైనా పనులకు వెళ్ళాలి చెయ్యాలి అన్నప్పుడు సన్నిహితులతో చర్చలు చేసి కావాల్సినటువంటి వ్యక్తులతో సమాలోచనలు చేసి ముందుకు వెళితే మీ జీవితము బాగుంటుంది అని తెలియజేస్తూ జయోస్తు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, అనుకున్నవి అనుకున్నట్టు మనము జరుపుకోవాలి, మనకు మేలు జరగాలి, అభ్యున్నతి వైపు మనము అడుగులు ఉండాలి అనుకున్నటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ఏమైనా లోపాలు ఉంటే సర్దిద్దుకోవడము ఒక ఎత్తైతే, తర్వాత పరిహారాలు అనేటువంటివి ఏమి చేసుకుంటే మేలు, మేము ముందుకు వెళతాము, మాకు యోగదాయకముగా ఉంటుంది అని అనుకునేటువంటి వాళ్లకు ఈ మాసం అంతా కూడా మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, గోమాతకు ప్రతి ఆదివారము, అంటే మనకు ఈ మాసములో ఎన్ని ఆదివారాలైతే వస్తాయో అన్ని ఆదివారాలు, నాలుగు ఆదివారాలు వస్తే నాలుగు, ఐదు ఆదివారాలు వస్తే ఐదు, ఆ ఆదివారం ప్రతి ఆదివారం అంటే వారానికి ఒక్కసారి ఏదైనా ఆకుకూరలు కానీ లేదా బియ్యము బెల్లము ఇవి కానీ తీసుకువెళ్ళి గోమాతకు పెట్టటం అనేటువంటిది చేస్తూ గోపుచ్చముతో తొమ్మిది సార్లు మీ తల మీద ప్రోక్షణ చేసుకోండి. మీకు తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. ఎందుకంటే గోవు అనేటువంటిది ఏమిటో నేను చెప్పక్కర్లేదు, గోమాత మీదనే సర్వ ప్రపంచము ఆధారపడి ఉన్నది. కాబట్టి గోవును మనం ఎలా చూస్తాం? సకల దేవతలు ఉన్నారు కదా గోవులో. అందువలన మీరేం అక్కడికి వెళ్ళి పసుపు కుంకాలు పెట్టి ప్రదక్షిణలు చేయాల్సిన పని లేదు. తోట ఆకుకూరలు ఏదైనా కాస్త పెట్టి వారానికి నాలుగు, జీవితంలో ఒక వారానికి ఒక్కరోజు చేసుకోలేమా? అది చేసుకుని గోపుచ్చము ఉంటుంది, తోకతో తొమ్మిది సార్లు తల శిరస్సు మీద దంపతులుగా వెళ్ళి కొట్టుకుంటే మంచిది, లేదు ఒకరుగా వెళ్ళి తల మీద శిరస్సు మీద ప్రోక్షణ చేసుకున్నా మంచిదేగాక. ఈ పని చేయండి, తప్పకుండా మీకు ఈ మాసం అంతా కూడా అనుకూలించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.